రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతభ్య సమావేశాన్ని ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ప్రధానంగా ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక భారతీయ మూలాల్లో నుంచి మత సామరస్యానికి ధీటిగా ఒక కార్యాచరణని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మోడీ సర్కార్కి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ఆదివారం సెలవు దినాన్ని పూర్తిగా రద్దు చేసి అది లక్షవారానికి మార్చమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రపోజల్ పెడుతున్నాం ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వ కాలం నుంచి కూడా ఆదివారాన్ని ఒక వ్యసనాలకి అలవాటుగా చేసినటువంటి రోజుగా ఈ భారతదేశంలో ప్రతి భారతీయుడికి అలవాటుగా చేశారు నేను డివోషనల్ డే అది ఆదివారం అనేది ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతివాడికి కూడా ఆ సూర్యకిరణాలు బాడీలో ప్రవహిస్తాయి ఎంత పవిత్రంగా ఉండాలి ఆ రోజు జ్ఞానం కూడా ఉత్పత్తి అవుతుంది అని మన చరిత్ర చెప్తుంది మనిషికి మేధస్సు వస్తుంది అని ఎందుకంటే ఆ రోజు సూర్యకిరణాలు నేరుగా పడతాయని దీన్ని గమనించినటువంటి బ్రిటిష్ వాళ్ళు దాన్ని జాగ్రత్తగా అన్ని రకాల దర్శనాలకి సెలవు ప్రకటించేసి అందరూ చక్కగా పాడవుతూ ఉంటే మా పాలన మేము సాగించుకోవచ్చు చెప్పి వాళ్ళ కుట్రతో పెట్టినటువంటి ఆ రోజుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ పెడుతుంది రద్దు చేయమని రద్దు చేసి లక్ష్యవారానికి మార్చుకుంటున్నాం భారతదేశంలో ఇలాంటి ప్రపోజల్ పెడితే మోడీ సర్కారు ప్రతిదాన్ని రాజకీయ కోణాల్లో చూస్తుంది అలాగే ఏదో ఒక రాజకీయ స్వార్థ ప్రయోజనాన్ని ముడిపెట్టి చేస్తుందేమో అనే భయంతో మరలా శుక్రవారం నాడు పెడదాం అంటారు శుక్రవారం అనేటప్పటికి కొంతమందికి పవిత్ర దినం ముస్లింస్కి ఈ భారతదేశంలో ముస్లింస్ క్రిస్టియన్స్ హిందువులు అందరూ సమానమే దీనికి రోజులకి ఈ కులాన్ని మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం చాలా తప్పుడు సంస్కారం ఇది భారతీయ జనతా పార్టీ ప్రతిదీ కూడా కులానికి మతానికి ప్రాంతాలకి ఆపాదిస్తూ రాజకీయ లబ్ధి ఎలా పొందాలనేది ఆలోచిస్తుంది కాబట్టి మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మా సెక్రేషన్స్ అందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తాం ఆదివారం నాడిని ఆదివారం నాడుని పవిత్ర దినంగా ప్రకటించండి అలాగే లక్ష్మ నాడు ఆ రోజుని దినంగా ప్రకటించండి ఎందుకంటే ఆదివారం నాడు ఖచ్చితంగా చాలామంది భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఒక రకమైనటువంటి పవిత్ర దినంగా దినంగా పాటించేటటువంటి రోజు అందుకని మరొక్కసారి ఈ కేంద్ర రాష్ట్ర ఈ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాం అలాగే మా ప్రయత్నం మేము చేస్తాం వినకపోతే దాన్ని ఏ విధంగా న్యాయపరంగా ఆలోచించాలి ఈ భారతదేశానికి ప్రజలకి ఏదైతే మేలు జరగాలి అనే దాని మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘంగా ఆలోచిస్తుంది ఆ విధంగా దూరదృష్టితో మా కార్యాచరణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఇప్పుడు ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే కొనుక్కొని వచ్చారు అలాగే వాళ్ళు అధికారంలో రావడానికి ప్రతి వాడు యాభై వేల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అదే వాళ్ళు సంపాదన వాళ్ళు సంపాదించుకుంటారు ప్రజలకు ఎవరో మేలు చేయరు అప్పుడే చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేసారు ఎందుకంటే అమ్మఒడి అందరికీ వస్తానని చెప్పి ప్రభుత్వ స్కూల్స్కి మాత్రమే వేస్తామని మళ్ళీ మాట మార్చేశారు ఎందుకంటే ప్రజలకి ఏది అడగరో ఎందుకంటే వాళ్ళకి ఓట్లు ఇచ్చి ఓటుకి డబ్బులు ఇచ్చాం వాళ్ళకి అడిగే అంత తీరిక లేదు అంత దమ్ము లేదు అనే ఒక ధైర్యం మళ్ళా నాలుగైదు ఏడు వరకు ఈ పోటీ చేసే వాళ్ళు అందరూ మళ్ళీ మారిపోతారు వాళ్ళు మళ్ళీ వేలంబాటలో కొనుక్కొని వస్తారు టికెట్ అందుకని నాయకుడు కనబడ్డ ప్రజలకి ఆ బాధ్యత లేకుండా ఆ ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఈ సొసైటీ ఉంది ఇది ప్రజలు ఒకసారి ఆలోచించండి రాజకీయాలతో పని లేకుండా నిరంతరం ప్రజల ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేసేటువంటి ఏక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలైన తదుపరి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వారాంత సమావేశాలు అలాగే నిత్య కార్యక్రమాలు ప్రజలకు ఏ అవసరమైనా మన దగ్గరగా వస్తున్నారు వాళ్ళని చూస్తే బాధ జరుగుతుంది వాళ్ళు ఎవరు మనకు ఓటు వేయలేదు ఆ రోజు డబ్బులు తీసుకొని ఏ పార్టీకి ఓటు వేశారో వాళ్ళకే తెలదు కానీ పరిచయం చేసుకోవడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వస్తున్నారు మనం మరలా చేస్తున్నాం కానీ మనం పిల్లల్ని ప్రజల్ని చిన్నపిల్లల్లా చూడాలి వాళ్ళు ఏవి తెలియనటువంటి అజ్ఞానంలో వయసు వచ్చిన ఈ పాలకులు ఆ విధంగా తయారు చేశారు అందుకని వాళ్ళ మీద మనకు కోపం వద్దు వాళ్ళు ఎవరికి ఓటు వేసుకున్నా పర్వాలేదు మనం ప్రజలకి సేవ చేసేటటువంటి పార్టీ ఈ సమాజానికి సైనికుల్లో పనిచేసేటువంటి పార్టీ ఖచ్చితంగా మాకు ఓటుతో పని లేదు మాకు ఓటు వేస్తే చట్టసభలు కలుగుతాం మిమ్మల్ని రక్షణగా బ్రతికిస్తాం మీకు గొప్ప ప్రతిష్ఠ కలిగినటువంటి జీవితాన్ని ఇస్తాం లేదు అంటే మీ పక్షాన్ని పోరాడతాం మీ పక్షాన ఒక మంచి బాధ్యత కలిగినటువంటి సామాజిక దృక్పథంతో సేవలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం